మహాభారతం ఎప్పుడు పుట్టిందో నేను చెప్పలేను, కానీ ఎప్పటికీ ఉంటుంది అని ఖచ్చితముగా చెప్పగలను. మానవ ప్రపంచం ఉన్నంతకాలం మహాభారతం ఉంటుంది. మహాభారతములోని పాత్రలు ఏదో ఒక రూపములో మానవ సమాజములో కదులుతూనే ఉంటాయి. భీష్ముడు తరాలు మారినా అందరికీ తాతగా ఊతగా నిలిచిన వారధి భీష్ముడు. ధర్మాత్ముడు, మహాత్యాగి, ఎన్నో విజయాలు సాధించాడు. దేవతలకు ప్రియమై దేవవ్రతుడని పిలవబడ్డాడు. క్షత్రియ పరాక్రమం ఉంది, బ్రాహ్మణ జ్ఞాన తేజం ఉంది. కానీ బ్రతుకంతా సంఘర్షణతోనే నడిచింది. ఇష్టం లేకున్నా చివరికి నిస్సహాయుడై యుద్ధం చేసి శరతల్పంపై శయనించాడు. బాధలు బ్రతుకుల్లో తప్పవేమో, భీష్ముణ్ణి కూడా వదలవేమో. ద్రోణుడు శస్త్రాస్త్ర నిపుణుడు, అస్త్ర విద్యలో ఆచార్య పీఠాన్ని అధిష్ఠించినవాడు, ఎంతో బలమైనవాడు. కానీ పుత్ర మమకారముతో బలహీనుడై యుద్ధములో బలైపోయాడు. మమకారం మరణ సదృశమని మానవులకు సందేశాన్ని అందించి నిష్క్రమించాడు. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు, ఏదీ కనిపించదు, ధర్మమైతే అసలే వినిపించదు. స్వార్థముతో ధర్మాన్ని అణచాలని యత్నిస్తాడు. రాజ్యార్హత లేకపోయినా రాజ్యాభిలాషతో తైతక్కలాడుతాడు. అధర్మపరుడైనా తన బిడ్డడే రాజు కావాలి. అదే పతనానికి దారి తీసింది. స్వార్థం ఎప్పుడైనా ఎవరికైనా అనర్థాన్ని తెచ్చిపెడుతుందని తట్టి చెప్పి మరీ వెళ్ళాడు. చేదుకు అలవాటు పడ్డ నాలుకకు తీపి రుచించదు అని తెలిపే పాత్ర ధృతరాష్ట్రునిది. విదురుడు బురదలో కమలం ప్రకాశించినట్లు కురుసభలో శోభించాడు. ధర్మాత్ముడు, కృష్ణ భక్తుడు. పరిస్థితులు వక్రించిన ప్రవర్తనలో అక్క అక్రమాన్ని ఎరు అక్రమాన్ని ఎరుగని పుణ్యాత్ముడు, అధికారం కోరని, అపకారం చేయని ఆదర్శమూర్తి. ఎందరికో స్ఫూర్తినిచ్చాడు. యత్నించినా కొందరిని మార్చలేకపోయాడు. మూర్ఖుల్ని మార్చలేమని ధైర్యంగా చెబుతాడు. సంస్కర్తలనుకునేవారు ఈ సత్యాన్ని అవగతం చేసుకోవాలి అని చెప్పి వెళ్ళాడు. ధర్మరాజు మహావ్యక్తి, ధర్మమూర్తి, దయామయుడు, క్షమాశీలుడు, సాధుసత్తముడు. వంచన అర్థం కాక ఎన్నోసార్లు వంచింపబడ్డాడు. అధర్మముగా జీవించి సుఖాలు పొందటం కన్నా ధర్మముగా జీవించి బాధల్ని అనుభవించడమే శ్రేయమని భావించిన ఉదార చరితుడు. ధర్మస్పృహలో చాలా లోతైనవాడు. ధర్మరతులు నశించరని నిరూపించిన మహిమాన్వితుడు. సుఖం మిత్రుల నుండి రాదు, దుఃఖం శత్రువుల నుండి రాదు. మన ధర్మమే మనల్ని ఉద్ధరించాలి, అంతా దైవాధీనం అని విశ్వసిస్తాడు. శకుని చాలా చెడ్డవాడు, వక్రబుద్ధి కలవాడు. ఇలాంటి వాని స్నేహం అనర్థదాయకం, వినాశకరం. శని పడితే తొలగించుకోవచ్చు, శకుని పడ్డాడా తగలబడిపోవడమే. భారతములో ఒక్కడే శకుని. నేటి భారతములో శకుని లేనిదెక్కడ? శకుని విషయములో ఆదమరచి ఉండకూడదు అంటోంది భారతం. అర్జునుడు చాలా గొప్ప వీరుడు, భగవత్ప్రియుడు, మహాత్ముడు, గొప్ప అస్త్ర విద్యా నిపుణుడు. అందుచేతనే కొందరికి అప్రియుడు. ప్రతిభలు పగలు తట్టుకుని నిలవాలి అని చెబుతోంది అర్జునుని పాత్ర. జీవితమెందుకని ప్రశ్నించి మనలో ముముక్షుత్వాన్ని తట్టి లేప లేపుతాడు. గీతామృతాన్ని తాను పానము చేసి మన చేత పానం చేయిస్తాడు. భీముడు గొప్ప బలవంతుడు, కృష్ణ భక్తుడు, ఆవేశపరుడు, అయినా ఆదర్శవంతుడు, పవిత్ర హృదయుడు. లోకహితానికి తన జీవితాన్ని కూడా అర్చించగల అర్పించగల ఆదర్శమూర్తి, అప్రమేయ శక్తి. దుర్యోధనుడు తెలివిగలవాడు, సాహసవంతుడు, తండ్రికి ముద్దుల కొడుకు, గొప్ప యుద్ధవీరుడు, బలరాముని శిష్యుడు, ఈర్షాసూయలకు రాజ్యలోభానికి దాసుడు, ద్వేషాగ్నితో దగ్ధమైపోయాడు. ధర్మం తెలిసినా ఆచరించను, అధర్మమని తెలిసినా త్యజించను అని తెగేసి చెప్పుకున్నాడు. బ్రతుకునే తగలేసుకున్నాడు. ఎందరో తనతో స్నేహం చేశారు, మరెందరో అతనికి సహాయం చేశారు. అందరి వినాశానికి కారణమయ్యాడు. దుస్సంగము ఎలా దుర్గతిని సృష్టిస్తుందో తన జీవితాన్ని తార్కాణముగా చూపాడు. ధర్మాధర్మాలు తెలిస్తే లాభము లేదు, అధర్మముగా చరిస్తే వాటిల్లే ప్రమాదం ఏమిటో తెలిసి జీవించాలి అని చెప్పి వెళ్ళాడు. అంతేకాదు, స్వార్థముతో కలిసి అడుగులు వేస్తే స్వార్థముతోనే బ్రతుకులు అంతమైపోతుంది అనే సందేశానికి సాదృశ్యముగా తానే నిలిచాడు. కర్ణుడు ధైర్య శౌర్యాలు ఉన్నాయి, దయా దాక్షిణ్యాలు ఉన్నాయి, రాజలక్షణాలన్నీ పుష్కలముగా ఉన్నాయి. అయినా నేను రాజునేనా అని నిరాశావాదముతో కనిపించకుండా కుమిలే దురదృష్టవంతుడు. విధి చేతిలో కీలుబొమ్మ, ఎదురీతలో ఎదను ముక్కలు చేసుకోవటమే గాని వాస్తవాల్ని అంగీకరించి తృప్తి చెందలేకపోయాడు. బ్రతుకులోని ఘర్షణకు చావును పరిష్కారముగా గుర్తు చేస్తాడు. కాకపోతే వీరమరణం అని మారుమాట వినిపిస్తాడు. అతివాగుడుతో అనర్థాలు తెచ్చుకుంటాడు. ద్వేషం తలెత్తినప్పుడు మతి తప్పి పలవరిస్తాడు.
స్థాయిని మరచి ప్రవర్తిస్తాడు. అంగట్లో అన్నీ ఉన్నాయి అని చెప్పే పాత్ర కర్ణునిది. గాంధారి ధర్మస్పృహ గల పతివ్రతా శిరోమణి, శివభక్తురాలు. లేని గ్రుడ్డితనాన్ని కొని తెచ్చుకుంది. ఆదర్శమైన కార్యాన్ని చేశానని తృప్తి పడిందే గాని బిడ్డలు అన్యాయం కావటానికి అది కూడా ఒక కారణమని గుర్తించలేకపోయింది. మన నిర్ణయాలు మంచివి అని మనం భావించవచ్చు, కానీ అవి ఇతరులపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతున్నాయో గ్రహించలేనప్పుడు ఫలితం తారుమారు కావచ్చని మానవాళికి ప్రబోధిస్తోంది గాంధారి పాత్ర. కుంతీదేవి మహాసాధ్వి, ఆదర్శ మహిళ, సుగుణశీల. తెలియక బాధల్ని వరించింది, తెలిసి బాధల్లో బ్రతికింది, బాధల్లోనే బిడ్డల్ని పెంచింది. అసత్యాలు ఎరుగదు. ఎందుకనో కర్ణుడి విషయములో సత్యాన్ని వ్యక్తం చెయ్యలేక దాచిపెట్టింది. విధి బలీయమో మతి బలహీనమో జీవితమంతా మూగబాధను అనుభవించింది. ద్రౌపది అసమాన అపురూప లావణ్యవతి, అయోనిజ, యాజ్ఞసేవి. గొప్ప కుటుంబములో పెరిగింది. అంతకన్నా గొప్ప కుటుంబానికి కోడలు అయ్యింది. అసమాన పరాక్రమం గల భర్తలను ఐదు మందిని పొందింది. అయినా అవమానాలను అన్యాయాలను అనుభవిస్తూ జీవించింది. అధర్మాన్ని ఆమె సహించదు, అన్యాయాన్ని ఆమె హృదయం సమ్మతించదు. భయంకర నిర్ణయాలకు కూడా ఆమె వెనకాడదు. పతిభక్తి పరాయణురాలు, దైవకృపకు నోచుకున్న మహాభక్తురాలు. ఇలా ఎన్నెన్ని చెప్పేది, ఎందరిని గూర్చి చెప్పేది. గ్రంథాన్ని చదువుతూ పోతే అందరూ కనిపించి కరచాలనం చేస్తారు, మనస్సులు విప్పి మాట్లాడుతారు. మహాభారత కథ నడుస్తూ ఉంటే అందులో కదిలే పాత్రలు, మూర్తులు మన ఆంతర్యానికి అద్దం పడుతూ ఉంటాయి. మహాభారతములో మన పాత్ర కూడా ఉంది అనే అనుభూతి కలుగుతూ ఉంటుంది. అందుకేనేమో మహాభారతం సాటిలేని గ్రంథరాజమయ్యింది. మహాభారతం ఎప్పుడు పుట్టిందో నేను చెప్పలేను, కానీ ఎప్పటికీ ఉంటుంది అని ఖచ్చితంగా చెప్పగలను. మానవ ప్రపంచం ఉన్నంతకాలం మహాభారతం ఉంటుంది. మహాభారతములోని పాత్రలు.